హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఇదిగోండి, ఈరోజు మేము అరకు ట్రిప్ వెళ్తున్నాం.
డిఎంఆల్ అరకు.
అరకు ట్రిప్లో మేము కవర్ చేయబోయే ప్రదేశాలు ఒకటి డియోమాలి, సారీ ఇంకోటి ఏంటి?
వంజంగి పాడేరు.
వంజంగి, పాడేరు, నెక్స్ట్ అరకు, వీలైతే లంబసింగి, ఇవన్నీ కవర్ చేయబోతున్నాం. ఫస్ట్ అయితే డియోమాలి వెళ్తున్నాం. ఇదిగోండి, మేము వెళ్ళబోయే కార్ ఇదే. ట్రిప్ని స్టార్ట్ చేయబోయే ముందు మనం మన ఫ్రెండ్స్ని పరిచయం చేసుకుందాం. మనం రెడీగా ఉన్నారు. ఇదే మన బ్యాచ్. తమ్ముడు చెప్పు నీ గురించి.
నా పేరు రమేష్.
లే.
నెక్స్ట్ గణేష్.
ఇదిగోండి గణేష్.
ఇదిగో నెక్స్ట్ మా బామ్మర్ది సాయి.
నెక్స్ట్ సాయి. రా, ఆదర్శ్, అదిగోండి, మన ఆదర్శ్ వస్తున్నాడు.
ఇదిగోండి ఆదర్శ్.
ఆదర్శ్ వచ్చాడు.
ఈడే మెయిన్ ట్రిప్
మన ట్రిప్ ప్లాన్ చేసింది ఆదర్శే. నెక్స్ట్ సాయి. అదిగోండి సాయి, మన రథసారథి, రథసారథి, రథసారథి సాయి. ఓకే, ట్రిప్ని స్టార్ట్ చేయబోతున్నాం. ట్రిప్లో కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వెళ్దాం, పదండి.
అయిపోయింది.
యా ఫ్రెండ్స్, ట్రిప్ స్టార్ట్ అయింది. మా ఊరు తెలుసు కదా మీకు, అంటిపేట, బొబ్బిలి దగ్గరలో. మేము ఇక్కడ నుంచి డిఎంఆల్ వెళ్తున్నాం కదా, ఫస్ట్ డిఎంఆల్ వెళ్తాం అనమాట. ఈ నైట్ అక్కడే స్టే చేస్తాం. రేపు మార్నింగ్ ఆ డిఎంఆల్లో కొన్ని లొకేషన్స్ చూసుకొని ఆ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అనేది అప్పుడు చూద్దాం. డిఎంఆల్ ఎలా వెళ్తామంటే మా తమ్ముడు చెప్తాడు. తమ్ముడు ఎలా వెళ్తాం డిఎంఆల్? తమ్ముడు డిఎంఆల్ ఎలా వెళ్తాం?
మక్కువ నంద, నెక్స్ట్ ఏమో రా ఒడిశా తగులుతుంది బార్డర్, అక్కడి నుంచి ఏదో ఊర్లు వెళ్ళి
ఎలా వెళ్తాం మళ్ళీ చెప్పు.
వయా మక్కువ, నంద, చిన్నబౌలి వెళ్ళి ఆ రాయగడ రూట్లు, మన రాయగడ బార్డర్కి వెళ్తాం.
ఓకే
అక్కడ ఊర్లు మనకు తెలియదు, దారి ఒకటే తెలుసు అనమాట.
ఓకే ఓకే ఓకే.
వెళ్ళిపోతాం ఎలా అలాగే నైట్లో కల్లా.
ఆదర్శ, నువ్వు ఎప్పుడు వెళ్ళావా డిఎంఆల్? మరి ఎక్కడ?
కానీ ఇదే మొదటిసారి.
కానీ చాలా బండ్లు ఉండే.
ఇదో బండి దాంట్లో.
పెట్రోల్ బంక్ దగ్గర ఆపాం ఫ్రెండ్స్, పెట్రోల్ కొట్టించుకున్నాం. పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అవుతున్నాం. విజయవంతంగా చేరుకోవాలని ఆశిస్తున్నాం. ఇదిగోండి, ఇదే పార్వతీపురం సైడ్ వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకి చిన్నబోగులు అనే జంక్షన్ వస్తుందండి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మేము అంటిపేట ఊరు నుంచి బయలుదేరాం. అది మా ఊరు కదా, మీకు ఆల్రెడీ తెలుసు, పాత వీడియోలో చెప్పాను కదా. ఇదిగోండి, ఇలా వెళ్తే పార్వతీపురం సైడ్ వెళ్తే మనకి 3 కిలోమీటర్స్లో వస్తుంది అనమాట చిన్నబోగులి. ఆ చిన్నబోగుల దగ్గర లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. పెట్రోల్ బంక్ దగ్గర ఆపాం ఫ్రెండ్స్, పెట్రోల్ కొట్టించుకున్నాం. పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అవుతున్నాం. విజయవంతంగా చేరుకోవాలని ఆశిస్తున్నాం. ఇదిగోండి, ఇదే పార్వతీపురం సైడ్ వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకి చిన్నబోగులు అనే జంక్షన్ వస్తుందండి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మేము అంటిపేట ఊరు నుంచి బయలుదేరాం. అది మా ఊరు కదా, మీకు ఆల్రెడీ తెలుసు, పాత వీడియోలో చెప్పాను కదా. ఇదిగోండి, ఇలా వెళ్తే పార్వతీపురం సైడ్ వెళ్తే మనకి 3 కిలోమీటర్స్లో వస్తుంది అనమాట చిన్నబోగులి. ఆ చిన్నబోగుల దగ్గర లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి.
అదిగోండి ఫ్రెండ్స్, చిన్నబోలు వచ్చాము. ఇదిగోండి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే చిన్నబోలు జంక్షన్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే
నువ్వు
ఇదిగోండి ఇలా లెఫ్ట్ తీసుకోగానే మనకి చూడండి మన వందే భారత్ ట్రైన్ ఇప్పుడు వెళ్తుంది.
చెప్పదు
ఇలా లెఫ్ట్ తీసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి మక్కువ అని వస్తుందండి. మక్కువ ఒక మండలం అనమాట.
80 కిలోమీటర్స్ అలా
ఇక మొత్తం 80 కిలోమీటర్స్ అంట. మక్కువ మండలంతో కొంచెం కొంచెం ముందుకెళ్తే మన ఆంధ్ర బార్డర్ క్లోజ్ అనమాట. అక్కడ నుంచి ఒరిస్సా బార్డర్ వస్తుంది.
ఓకే
యా చూద్దాం ముందుకెళ్ళి. గేట్ తీసేశాడు.
వెనకాల మావాడు రౌండ్ వేస్తున్నాడు ఇక్కడ.
సార్ సాయి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా సింగిల్ రోడ్డు.
రోడ్డు వేస్తారు
చిన్నబోగుల నుంచి మక్కువ వెళ్తున్నాం. సింగిల్ రోడ్ అనమాట ఇది.
ఇచ్చాక ఇచ్చారా ఎలా కట్టారు?
ఇదిగోండి కొంచెం రోడ్డు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఇది ఒక షార్ట్ కట్ అనమాట. అందుకే ఈ రూట్ తీసుకున్నాం. మక్కువ ఇక్కడ నుంచి ఒక 15 to 20 kilometres దూరం ఉంటుందండి. యా చూడండి చుట్టూ కొండలు, ఆల్రెడీ చిన్న చిన్న కొండలు స్టార్ట్ అయిపోయాయి. చూద్దాం ఇంకా ముందుకెళ్తున్న కొద్ది ఇంకా మంచి అడ్వెంచర్స్గా ఉంటుంది.
ఆ లైట్ మీద ఈ లైట్ బాగుంది.
సైడ్ రండి, ఇలా చూడండి అని చెప్పు.
చెప్పాను అయిపోయింది ముందు అక్కడ.
మీతో మీ వెంకీ మామ.
జీవితంలో మరి ఫోన్ చేయదు ఇది. న్యూట్రిషన్ అనుకో దెంగుతుంది ప్రతి ఆదివారం.
సరే నువ్వు బూతులు ఆడకరా నాయన.
అందుకే అన్నా నువ్వు చూసే అన్నానే. ఆదివారం ఫ్రీ సెకండ్ న్యూట్రిషన్ ఫుడ్ రా.
ఆడ నువ్వే.
నేను అవును.
పెడితే బెటర్ ఏమో.
చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పామాయిల్ తోటలు,
చిరుబాబా
బావను అడిగితే పెట్టరా?
మామిడి తోటల మధ్య ఈ రూట్ చాలా బాగుంది. కాకపోతే కొంచెం వంక టెంకరగా ఉంది, అందువల్ల చాలా టైం పట్టేలా ఉంది.
రాజీవ్ గారు ఏనుగు మీద
కానీ చాలా బాగుంది చూడండి. ఈ నేచర్, పచ్చటి నేచర్ మధ్య సాయంత్రం 4:35 అవుతుంది.
జై బాలయ్య.
అఖండ 2.
బాగుందా?
సూపర్ క్లైమేట్లో వెళ్తున్నాం, చాలా హ్యాపీగా ఉంది.
హలో బాగుందా?
చూద్దాం ఇంకా ముందు ముందుకు వెళ్తున్న కొలది ఇంకా అందాలు చూసుకోవచ్చండి.
మరి రుద్దుతాండ్రా సినిమా చూడొచ్చా అంటారా?
చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూద్దాం. చూడండి ఆ వంపు చూడండి, చాలా వంపుగా ఉంది రోడ్డు. ఎక్కడి నుంచే వంపు స్టార్ట్ అయిందంటే ఇంకా మొక్కు దాటిన తర్వాత అసలైన ఘాటీ స్టార్ట్ అవుతుందండి. అప్పుడు చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్, సన్సెట్ అవుతుంది, మీకు చూపిస్తాను చూడండి. పొలాల మధ్య సన్సెట్ ఎంత బాగుందో, ఆ కొండల మధ్య, అదిగోండి ఆ పంట పొలాల మధ్య ఆ సన్ రైజ్ ఎంత బాగా కనిపిస్తుందో.
ఆహా
ఆ కనిపిస్తున్న కొండల కలిసి మనం వెళ్తాం అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి.
అందాక అంతే.
రా ఎక్కడున్నారా?
అదిగోండి రూట్ చూడండి ఎంత వంక టెంకర ఎంత హైలైట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్.
వెనక్కోలే బ్రదర్.
సన్సెట్ ఏం వస్తుందో. అది పొగమంచు కాదండి, అది ఇక్కడ దూలు వస్తుంది. అంటే పంట పొలాలు ఉన్నాయి కదా, ఇదే చూడండి పంట నూరుస్తున్నారు కదా, అందువల్ల దూలు వస్తుంది, అందువల్ల మనకు అలా కనిపిస్తుంది. చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇప్పుడే మక్కువకు క్రాస్ అయ్యాము. ఇందాక చిన్నబాలు ఎక్కాం కదా, మళ్ళీ మక్కువ వచ్చాము. ఒక 10 కిలోమీటర్స్ దాటిన తర్వాత మక్కువ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మనకి నంద వస్తుందండి. నంద తర్వాత ఇక నా డిఎంఎల్ రూట్ స్టార్ట్ అవుతుంది.
మొత్తం రోడ్డు అంతా గత గతగా ఉంది, అందువల్ల చాలా దారుణంగా ఉంది రోడ్డు.
మరీ దారుణంగా.
చూద్దాం, ఇంకా ముందు ముందు రోడ్డు ఎలాగా ఉంటే కొంచెం టైం పడుతుంది, మంచిగా ఉంటే వేగంగా వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ శంబర తర్వాత నంద వస్తుందా?
ముందుకు వెళ్తున్న తెలుస్తుంది.
ఇంక ఉంది.
తమ్ముడు ముందు శంబరా, తర్వాత నంద వస్తుందా?
శంబర నంద
ఓకే ఓకే, నందతో లాస్ట్ అండి ఆంధ్ర బార్డర్.
సంబరం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే సువర్ణముఖి నది.
బ్యాక్ చేయడం లేదురా.
ఇక్కడ నుంచి సీతానగరం మీదుగా ప్రయాణించి మన బే ఆఫ్ బెంగాల్ కలిసిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మక్కు దాటాం. మక్కు దాటి శంబర రూట్ మీదుగా నంద తర్వాత డియోమాలి అనమాట. ఆ చూడండి సన్ రైజ్ ఎంత బాగుందో, కొండ వెనక్కి సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఇక్కడ నుంచి అయితే రియల్గా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత సూపర్గా ఉందో లొకేషన్, చాలా బాగుంది. ఎక్సలెంట్, we enjoy lot.
ఇంకా స్టార్ట్ చేయలేదు.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ముందు ముందుగా వెళ్తుంది కొద్దీ ఇంకా నేచర్ ఇంకా బాగుంటుంది. అలా ముందుకెళ్ళి చూసుకుందాం. అదిగోండి చూడండి సన్ ఎంత పీస్గా కనిపిస్తున్నాడో సన్సెట్లో. అదిగోండి అవి మనకు కనిపిస్తున్నాయి కదా, అవే ఈస్టర్న్ ఘాట్స్ అంటారండి. ఈస్టర్న్ ఘాట్స్, తూర్పు కనుమలు. ఆ తూర్పు కనుమల దగ్గరే ఉంటుంది డియోమాలి. ఆ తర్వాత అటు నుంచి పాడేరు, లంబసింగి, అరకు వెళ్ళొచ్చు. ఇప్పుడు మేము వెళ్తున్న రూట్ ఇదనమాట. ఓకే, ముందుకు వెళ్ళి ఇంకా కొన్ని వీడియోస్ క్లిప్స్ తీయడానికి ట్రై చేద్దాం. ఓకే యా ఫ్రెండ్స్, మొక్కు దాటేసాం కదా, శంబర్ వచ్చాము. మొక్కు నుంచి శంబర్ ఒక 5 కిలోమీటర్స్ దూరం ఉందండి. ఇక్కడ చూడండి ఎన్ని మేకలు మమ్మల్ని అడిగించాయి. మాకు దారి ఇవ్వట్లేదు, చాలా మేకలు ఉన్నాయి. ఇది క్రాస్ అవ్వడానికి ఒక 10 మినిట్స్ పట్టేలాగా ఉంది. ఈ శంబర గురించి చెప్పుకోవాలనుకుంటే మీకు తెలుసు కదండి, ఇక్కడ శంబర పోలమ్మ తల్లి జాతర జరుగుతుంది. జనవరిలో జరుగుతుంది కదా తమ్ముడు శంబర పోలమ్మ జాతర.
ఆఫ్టర్ పొంగల్.
ఆఫ్టర్ పొంగల్ అంటే సంక్రాంతి, యా సంక్రాంతి అయిపోయిన తర్వాత ఫస్ట్ మంగళవారం జరుగుతుందంట జాతర.
సంక్రాంతి జరిగిన తర్వాత ఫస్ట్ మంగళవారం.
చాలా బాగా జరుగుతుందండి. ఈ రోడ్డు అంతా మొత్తం బ్లాక్ చేసేస్తారు, మొత్తం 9 వారాలు చేస్తారంట.
9 వారాలు.
పెద్ద జాతర అనమాట ఈ ఏరియాకి శంబర పోలమ్మ. ఆవిడ ఆశీస్సులు మన మీద ఉండాలని కోరుకుంటున్నా. చూడండి, ఇవి అసలు మాకు సైడ్ ఇవ్వట్లేదు. అదిగోండి అతనే వాటి యొక్క హెడ్ మోనిటరింగ్ చేస్తున్నాడు. అవి సైడ్ ఇవ్వకుండా అలా మమ్మల్ని అడ్డగిస్తున్నాయి. చూడండి మన ఎదురుగా వస్తున్న కారు కూడా అయిపోయింది అక్కడ. ఇది సింగిల్ రోడ్ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయింది,
చుక్కలు పోతుంది ఇక్కడ.
ఘాటీ స్టార్ట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనకి కొండలు welcome చెప్తున్నాయి.
Welcome.
కొండలు
జామ తోటరా,
చూడండి ఫ్రెండ్స్, చుట్టూ చెట్లు.
తప్పులు రాయిలు రెప్పలు.
జామ తోట చూడు ఎంత ఉంది.
ఇది ఎక్కడ తమ్ముడు జామ తోట?
బాగుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది జామ తోట అంట.
స్టెప్
మొత్తం ఇదంతా జామ తోటే, చాలా బాగుంది.
కాయలు లేవు కాబట్టి
కాయలు.
అదిగోండి మనకు కనిపిస్తున్నాయి కదా కొండలు, అవే ఫ్రెండ్స్ ఈస్టర్న్ ఘాట్స్. మన ఆటపేటకి వెళ్తున్నాం.
ఇదే జాంకాయ చెట్టు.
సక్సెస్ఫుల్గా డిఎంఎల్ చేరుకున్నాం. ఇదిగోండి ఈ ప్లేస్ మేము సెలెక్ట్ చేసుకున్నామండి ఈ నైట్ ఇక్కడ స్టే చేయడానికి. ఇది కారు ఉంది కదా, ఇక్కడ కారు పెట్టి ఈ పక్కని ఇదిగోండి ఇక్కడ ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళకి ఈ కారుకి మధ్యలో ఉన్న ప్లేస్లో మంచిగా టెంట్లు వేసుకొని కింద బరకాలు వేసుకొని పడుకోవడం కోసం ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం.
పర్లేదురా, మన ప్లేస్ ఇలా కత్తి
ఇదిగోండి అక్కడ సాయి ఏమో అవన్నీ తీస్తున్నాడు, పరజాలు ఇవన్నీ. ఇక్కడ చూసినట్లయితే ఒకప్పుడు ఇంతమంది వచ్చారు కదండి, ఇప్పుడైతే అందరూ చాలా ఎక్కువ మంది వస్తున్నారు. చూడండి మనకు కనిపించినవన్నీ టెంట్లు క్యాంప్ ఫైర్లు వేసుకున్నారు. చాలా చాలా ట్రాఫిక్ అయింది ఇంతవరకు. చూడండి వాళ్ళందరూ కూడా అక్కడ క్యాంప్ ఫైర్ వేసారండి, టెంట్లు కట్టుకొని, కారు పక్కన టెంట్లు కట్టుకొని క్యాంప్ ఫైర్ వేసారు అనమాట. అదిగోండి ఫ్రెండ్స్, మన వాళ్ళు కార్కి ఒక సైడు పరస కడుతున్నారు, ఇంకో సైడ్ అలా రాళ్ళ మీద కడుదామని చూస్తున్నారు. మొత్తం తీస్తారు బరకాలు. ఈ ప్రాంతం మనం చూసినట్లయితే చాలామంది వచ్చారండి, చాలామంది వచ్చారు. చూడండి మనకు కనిపిస్తున్న లైటింగ్స్ అన్నీ కూడా ఎవరో ఒక వేరే ఊరు నుంచి వచ్చి క్యాంప్ ఫైర్ వేసుకునేవి. మేము ఆ పైన నుంచి వచ్చామండి. ఆ పైన చాలా ట్రాఫిక్ అయిపోయింది, విపరీతమైన ట్రాఫిక్. అంటే కొత్తగా రోడ్లు ఇస్తున్నట్టున్నారు, చాలా ట్రాఫిక్ అయింది. చూడండి ఆ పైన మనకి కార్లు కింద దిగుతున్నాయి చూసారా. అక్కడ నుంచి మేము వచ్చామన్నమాట. అలా వచ్చి ఈ కిందని చూస్తే ఈ కిందని మాకైతే టౌన్లో కనిపించింది, అందుకని కిందకు వచ్చాం. కింద చూస్తే అది టౌన్ కాదు, అన్ని టెంట్లు క్యాంప్ ఫైర్ వేసుకొని ఉన్నారు. అందువల్ల మేము కూడా ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాం క్యాంప్ ఫైర్ వేయడానికి. చూడండి ఇక్కడ ఎవరో క్యాంప్ ఫైర్లు వేశారు. చుట్టూ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ అంతా వెహికల్స్, ఈ టెంట్స్, క్యాంప్ ఫైర్స్ కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇది మన కారు. మన వాళ్ళు ఇక్కడ టెంట్ కట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ రాళ్ళు మాకు బాగా పనికొస్తాయి అనుకుంటున్నాం, ఎందుకంటే ఒక సైడ్ సపోర్ట్గా ఉంటుంది కదా, ఒక సైడ్ రాళ్ళు సపోర్టు, ఒక సైడ్ ఈ కార్ సపోర్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారుగా 50% టెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఆ లోన క్లోజర్ కనిపిస్తుంది చూసారా, మన వాళ్ళు భలే చేశారు క్లోజ్ టెంట్ లాగా. అదే మా తమ్ముడు అదంతా సత్తున్నాడు అక్కడ. చూడండి
అది ఇంకోటి ఉంది కదా, అది
ఒక పక్క కారు, ఒక పక్క రాళ్ళు, ఆ వెనక్కి బరక, ఈ పక్కన బరక, పైన బరక, ఈ కింద కూడా బరక వేస్తున్నారు చూడండి.
ఇది ఇలా చేసేవచ్చు బాబా, చాలు. ఒరే ఇది ఇలా చేసేవచ్చు.
ఇదిగోండి ఆ విధంగా వేస్తున్నారు. కర్రలు వారికి సపోర్ట్గా పెట్టుకున్నారు, ఎందుకంటే చలి చాలా ఎక్కువ ఉంది. వీడి తీస్తున్నా కానీ నా చేతులు అయితే వణుకుతున్నాయి, అంత చలి ఉంది. మరి ఎన్ని డిగ్రీలు ఉందో తెలియదు కానీ చలి అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. అదిగోండి ఆ పరదాలు సత్తున్నారు అనమాట పడుకోవడానికి. ఇదిగోండి పక్క క్లోజ్ చేస్తారు మన వాళ్ళు, ఈ పక్క కూడా క్లోజ్ చేస్తున్నారు. ఇటు పక్క నుంచి కూడా గాలి రాకుండా సక్సెస్ఫుల్గానే టెంట్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది, చూద్దాం. ఇదిగోండి ఇవే మేము క్యాంప్ ఫైర్ తెచ్చుకున్న కట్టెలు. డిఎంఓలో క్యాంప్ ఫైర్ వేసుకొని బిర్యానీ తింటూ ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తే ఆ కిక్కే వేరు. అందుకని మా వాళ్ళు ట్రైల్ వేస్తున్నారు సరిపోదో లేదని. ఇదిగోండి ఇంకా బరక కూడా తీసుకొచ్చారు, మేబీ ఈ సైడ్ క్లోజ్ చేయడానికి అనుకుంటున్నా. ఇదిగోండి ఇంకో కట్ల ఇది కూడా పెట్టారు ఇక్కడ.
ఇప్పుడే ఆదర్శ్ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాడు. ఈ బరక దేనికో ఇది తలగడలా ఉపయోగించుకోవడం కంట పిల్లోలాగా దాన్ని మడతలా పెట్టి తల కింద తీసుకోవడం కోసం ఈ బరక ఉపయోగిస్తున్నాం.
రే ఇది సరే
ఒకసారి చూడండి, చుట్టూ ఏదో మనకి టౌన్లో కనిపిస్తుంది కదా, ఏం టౌన్ కాదండి, ఇదంతా ఫారెస్ట్లా ఉంటుంది, మొత్తం టెంట్లే. చూడండి, మనం ఎటు చూసినా కూడా కార్లు టెంట్లతో నిండిపోయింది ఏరియా. మా వాళ్ళు లాస్ట్ ఇయర్ వచ్చారంట, అప్పుడు ఇంతమంది లేరంట, కానీ ఈ ఇయర్ చాలా ఎక్కువ మంది వచ్చారండి. చూడండి, ఇదిగోండి ఇక్కడ కారు ఉంది, మీరు అక్కడ క్యాంప్ ఫైర్ వేస్తున్నారు. అక్కడ చూసారు కదా, వాళ్ళు కూడా ఒక క్యాంప్ ఫైర్ వేసి చూడండి, వాళ్ళు ఏదో వంట కూడా చేసుకున్నట్టున్నారు అక్కడ. మాకు ఈ రాళ్ళ కుప్ప బాగా ఉపయోగపడిందండి, చాలా టైం సేవ్ చేసింది మాకు. కిరణ్ ఎలా ఉందో ఇలానా?
సూపర్
గుడిలా ఉందా? గుడిసెలా ఉందా? గుడి కాదు, గుడి కాదులే, గుడి వేరు. గుడిసెలా ఉందా?
సూపర్.
ఓకే సూపర్,
తెచ్చారండి
చాలా బాగుందా?
10 మెంబర్స్ సరిపోద్ది.
ఓకే ఇదిగోండి, ఇది ఉంది కదా ఎక్స్ట్రా, ఇది ఉంది కదండి, ఇది తర్వాత మేము ఇక్కడ క్లోజ్ చేసేస్తాము డోర్ లాగా, మరి బయట నుంచి ఏ గాలి రాదు.
కారు
ఇదిగోండి క్యాంప్ ఫైర్కి మన వాళ్ళు సెట్ చేస్తున్నారు. ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాం మేము ఉంటున్న ఆ చిన్న గుడిసె పక్కనే. ఇదిగోండి క్యాంప్ ఫైర్ పెట్టుకోవాలని సెట్ చేసాం. ఇక్కడ చూడండి, ఇదిగోండి చాలా కట్టెలు తీసుకొచ్చాం. ఇక్కడ కట్టెలు దొరుకుతాయండి, అమ్ముతారు, కానీ మేము ఇంటి దగ్గర నుంచి ఎండబెట్టిన కట్టెలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి. అదిగోండి
బాబా అలా కాదు బాబా,
అక్కడ మధ్యలో రాయి పెట్టారు సపోర్ట్ కోసం. చుట్టుపక్కల ఆ విధంగా రాళ్ళు పేర్చుకోవాలన్నమాట. ఆ విధంగా పేర్చుకుంటే ఆ కట్టెలు కదలకుండా మంచిగా కాలుతాయని అనుకుంటున్నా.
అలాగే
అన్ని అయితే
అన్ని కాదు, అరే చాలు బాబా, 3 4 చాలు.
బాబా బాబా
ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇవే వేశారు, మిగతావన్నీ పక్కనే మన వాళ్ళు స్టోర్ చేశారు.
అవి రేపు అరకులో పాడేది సరిపోతుంది ఆ మూట.
రేపు పాడేరులో ఉన్న మరి అరకులో పెట్టడానికంట కట్టెలు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదిగోండి మన ఆదర్శ ఏదో చెప్ప, చెప్పు ఆదర్శ, ఏం చెప్తున్నావు ఆదర్శ?
కొద్దిగా రేపటి కోసం ఉంచాం,
అరే మనం అన్ని పడుకునే ముందు ఆ
ఓకే
ఎక్కువ అయితే రేపటి కోసం.
బరక మొత్తం కప్సాం అనుకో,
ఇప్పుడు చలి ఉంది, తెల్లవారులు
కప్పేసాను
గాలి కూడా రాదు.
ఉండాలి కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఉంచుకొని ఇప్పుడు కొద్దిగా ఉన్నాయి, రేపు తెల్లవారికి
ఒరే సాయి, ఎట్టి 12 అయ్యి పడుకుని పోవాలి, 8 అయింది ఇప్పుడు.
ఈయన కూడా వేసే బావా
ఇవి, రేపు పాడేరులో ఇవి మిగతావి. ప్రస్తుతానికి ఇప్పుడు వెలిగిస్తున్నాం, సరిపోతే
పరిగెడతారు బొబ్బు కూడా ఇప్పుడు చూడు.
ఒరే ఇంక చాలు.
ఇదిగోండి ఆ మిగతా కూడా రేపటికంట పాడేరులో ఉన్న మరియు అరకులో ఉపయోగించడానికి.
వేసిన ఫైర్ క్యాంప్ అనేది
ఇదిగోండి ఇవి కూడా కొంచెం ఉంచారు పక్కనే. అదే మా తమ్ముడు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు, మంచి హుషారుగా ఉన్నాడు మావాడు, పాటలు లేకుండా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇదిగోండి ఇదిగోండి కట్టెలు రెడీ చేద్దాం.
మరో ముట్టిపోద్రా.
క్యాంప్ ఫైర్ రెడీ అవుతుంది.
ఇక్కడ మంచి ఉంటుంది.
బాబు ఎలాగందిరా?
వావ్,
పెట్రోల్ అది.
ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? చాలా బాగుందా క్యాంప్ ఫైర్?
భోగి భోగి అప్పుడే వచ్చింది మాకు.
వర్తా?
వస్తుంది.
కిరణ్ ఎలా ఉంది?
సూపర్.
సాయి ఎలా ఉంది?
అప్పుడే భోగి వచ్చింది మాకు.
పెట్రోల్ అయిపోయి పెట్రోల్.
మామా అయిపోయింది మా ఇక్కడ
తమ్ముడు ఆదర్శ్ ఎలా అనిపిస్తుంది క్యాంప్ ఫైర్?
ఓకే, చాలా బాగుంది.
Just amazing.
జింగ్ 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 జింగ్.
ఇదే మొదటిసారి.
ఇక్కడ చాలా జనాలు వస్తారు, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి లొకేషన్ అంతా చూపించబాయా.
ఓకే,
వైజాగ్ సిటీలా ఉంది, నెక్స్ట్ హైదరాబాద్లో కూడా ఉంది. ఒకసారి మొత్తం వ్యూ అంతా కవర్ చేయి. మార్నింగ్ ఇంకా చాలా చాలా బాగుంటుంది.
ఈ చెప్తుంది నాకు ఇంకా చాలా దిగుతుంది.
ఇది డిఎంఎల్ అంటే మేము ఎప్పుడు చూడలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఒకప్పుడు డిఎంఎల్ ఉండేది కాదు.
మా ఊరి నుంచి 50 కిలోమీటర్లు మాత్రమే ఇది.
అరే దూరం వెళ్ళి
చాలా బాగుంది.
కొంచెం
మార్నింగ్ వ్యూ పాయింట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మా సాయి ఇలాగ వెలిగిస్తాడు.
ఎయిరా
కొద్దిగా మలుచు పడడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ ఎదురుతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఫైర్ అవుతుందో. తమ్ముడు ఎలా అనిపిస్తుంది తమ్ముడు?
సూపర్.
చాలా బాగుంది. ఓడి అబ్బా బల్టో
4 సంవత్సరాల కింద వచ్చాం, అసలు 4 వెహికల్ ఉండడం కష్టం. అలాంటిది ఇప్పుడు ఒక 400 వెహికల్ ఉన్నాయి.
అలాంటిది ఇప్పుడు చాలా వెహికల్స్ ఉన్నాయి.
వామ్మో,
ఇలా సిటీలో అవుతుంది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంది వచ్చారు, చాలా దూరం దూరం నిలిచి.
మీరు జగన్ పార్టీయా చంద్రబాబు పార్టీయా?
పార్టీలతో సంబంధం లేదు, ఆల్ are equal.
మేము పవన్ కళ్యాణ్ పార్టీ.
Others అయితే ఇప్పుడు ఈ ఫైర్ ఎంతవరకు ఉంచుతాం ఇక్కడ?
తెల్లవారులు ఉంటుంది భయ్య.
తెల్లవారు ఉంటుందా?
మార్నింగ్ 3 వరకు ఉంటుంది.
ఓకే ఓకే.
తర్వాత వ్యూ పాయింట్కి వెళ్తాం. అక్కడ వ్యూ పాయింట్ అది మీకు తెల్లవారు చూపిస్తాం, అప్లోడ్ చేస్తాం, చూడండి.
కాదు ఎంత లేస్తాం మనము నిద్ర?
మనం 4 o'clock లెగిస్తాం.
4కి లేచి వ్యూ పాయింట్కి వెళ్ళాలా?
వ్యూ పాయింట్కి వెళ్ళాలి.
దగ్గర ఇక్కడ నుంచి?
1 కిలోమీటర్ ఉంటుంది.
ఓకే, నడిచి వెళ్ళాలి కారులో?
నడిచే వెళ్ళాలి.
ఓకే ఓకే
చాలా బాగుంటుంది. మొత్తం మబ్బులే
ఓకే.
ఇప్పుడు మా అబ్బాయి అయిపోతారు మావాడు.
అయితే మన సబ్స్క్రైబర్స్ చూపించచ్చు అనమాట డిఎంఎల్ మొత్తం.
చూపించవచ్చు, మొత్తం చూపించవచ్చు.
ఓకే గణేష్ ఎలా అనిపించింది?
It's just amazing.
జింగ్ జింగ్ జింగ్
Sing sing.
జింగ్ జింగా?
జింగ్ అమేజింగ్.
ఓకే.
ఇప్పుడు బిర్యానీ తగులుకుంటాం చూడండి, మొక్క కక్కలేదు, ఎందుకంటే ఈరోజు శనివారం. రేపు ఉంటుంది వెజ్ బిర్యానీ,
ఓన్లీ వెజ్ బిర్యానీ,
ఏదైనా ఈ పట్టున వదిలేదు లేదు.
ఆలు కర్రీ.
ఏదైనా సరే తట్టాడే ఇంకా
ఈరోజు
ఈరోజు శనివారం అవడం వల్ల మేము వెజ్ బిర్యానీ తీసుకొచ్చామండి ఇంటి దగ్గర నుంచి.
ఓన్లీ వెజ్ బిర్యానీ తెచ్చుకున్నాం.
లేదంటే మంచిగా చికెన్ ప్లాన్ చేసాం కానీ.
మీరు ఇలా ఉండండి, నేను అలా చేస్తాను.
రేపు చికెన్ వండుతా, అది కూడా అప్లోడ్ చేస్తాం మీకు.
విమలా ఎలా ఉంది? బాగుందా?
మా అక్క
తగ్గేదే ఇంకా.
క్యాంప్ ఫైర్ బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
కొద్దిగా చలికి వేయడం చలిగా అవుతుంది.
ఇంకా ఫైర్ ఎక్కువ పెట్టాలి. ఓకే, మా వాడు మైకే వేస్తున్నాడు
ఇదా మా సాయిబాబు వచ్చి కవర్ వేస్తున్నాడు, అంటే ముట్టట్లేదు అలే చూడాలి. అది కొద్దిగా
చూసావా?
అప్పుడు
ఇవన్నీ ఫ్రెండ్స్ మన వాళ్ళు తారాజువ్వ వదులుతారు చూడండి. అదే మన ఆదర్శ వదులుతాడు తారాజువ్వ. వదులు ఆదర్శ ఏసై.
రెడీ 1 2 3. అయ్యో
ఓ ఫెయిల్ అయిపోయింది. Okay okay, no problem.
తిన్నగా తిన్నగొదులు.
Wow చూడండి ఇక్కడ మనోడు సెలబ్రిటీలో అయిపోయాడు ఆదర్శ్. సూపర్.
కాకరపోలు తెచ్చి
కాకరకాయలు తెచ్చు.
అదిగోండి ఫ్రెండ్స్, మన వాళ్ళు సిట్టింగ్ రెడీ చేస్తారు చూడండి. అదిగోండి చుట్టూ ఫైర్ చుట్టూ ఇలాగా కూర్చోడానికి మేము సర్దుకున్నాం. ఇక్కడ కూర్చొని తినడానికి వెజ్ బిర్యానీ తీసుకొచ్చాం, ఇంకొన్ని స్నాక్స్ కూడా తీసుకొచ్చాం, అవన్నీ తినడానికి. ఇదిగోండి చుట్టూ బరకాలేసి కూర్చొని ఈ మధ్యలో తింటుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇదిగోండి ఈ పక్కనే ఈ చిన్న హట్ ఉంది. ఈ హట్ పక్కనే ఇలాగ క్యాంప్ ఫైరు, ఈ విధంగా కూర్చొని తినడానికి చిన్న డైనింగ్ లాగా అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, సాయి ఆల్రెడీ ట్రై స్టార్ట్ చేస్తాడు.
వెంకి మావ చూపించనా? చూపించనా?
వద్దు, వెయిట్ వెయిట్ అవ్వండి, మేము తెచ్చుకొని బిర్యానీలు అన్నీ ఓపెన్ చేస్తున్నారు మన వాళ్ళు. తినేసి ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా. ఇదిగోండి కూర్చొని కానీ రెడీ చేసుకున్నాం. Hi friends, good morning everybody. ఇప్పుడే నిద్ర లేచాం. నైట్ అంతా చాలా చలేసిందండి. ఎన్నో క్లిప్స్ తీద్దాం అనుకున్నాం, కానీ చలికి అసలు తీలేపోయాము. 5కి నిద్ర లేచాం. 5:30 వరకు అన్నీ ప్యాకప్ చేసుకొని ఇంకా వ్యూ పాయింట్ చూడడానికని బయలుదేరుతున్నాం. వ్యూ పాయింట్ చూసే ముందు మేము స్టే చేసే ప్లేస్ మీకు చూపిద్దాం అనుకుంటున్నా. చూడండి, మేము అక్కడ నుంచి వచ్చాం, ఆ కొండ అవతల నుంచి వచ్చాం అనమాట. వచ్చిన తర్వాత ఈ కింద అన్నీ అందరూ క్యాంప్స్ వేసుకుంటారు ఇక్కడ మొత్తం. ఇదిగోండి ఇక్కడ పార్క్ చేసుకొని ఈ ఖాళీ ప్లేస్ క్యాంప్స్ వేస్తారు. అదిగోండి అక్కడే ఉంది మా కారు. ఒకసారి మీకు వ్యూ చూపిద్దామని చెప్పి ఇది చూపిస్తున్నా. ఇప్పుడు టైం అయితే 5:30 అయింది. చూడండి సన్ రైజ్ అవుతుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చుట్టూ కొండలు ఎలా ఉన్నాయి చూడండి. అదిగోండి ఆ సన్ రైజ్ చూసారా, అది మేఘాల పైనుంచి వస్తుంది చూడండి. ఆ కిందని కొండలు అనమాట. అలా చూడండి ఎన్ని కొండలు కనిపిస్తున్నాయి కిందన మనకి. ఇక్కడ ఈ విధంగా అందరూ టెంట్లు వేసుకుంటారు చూడండి. నైట్ అంతా ఈ టెంట్లోనే నిద్రపోతారు. కొంతవరకు క్యాంప్ ఫైర్ వేసుకొని ఏదో తినేసి పడుకుంటారు అనమాట. ఒక 5 to 6 hours పడుకున్న తర్వాత మార్నింగ్ అయిన తర్వాత అలా పైకి వెళ్ళి ఆ వ్యూ పాయింట్కి వెళ్తారనమాట. చూడండి ఆ పైన కనిపిస్తుంది కదండి మౌంటైన్, అక్కడికే మనం వెళ్ళబోతున్నాం. అదే వ్యూ పాయింట్. ఈ కింద నుంచి అందరూ కార్లు వేసుకొని వెళ్తారనమాట. చాలా హైట్ ఎక్కాలి, ఒక 2 కిలోమీటర్స్ వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు ఇక్కడ. అదిగోండి ఆ పైకి మనం వెళ్తాం వ్యూ పాయింట్కి. కొంచెం ట్రాఫిక్ అయినట్టుంది ఈరోజు సండే కదా, టూరిస్టుల తాకిడి ఎక్కువ ఉంది. పదండి ఆ పైకి వెళ్ళి నెక్స్ట్ చూద్దాం.
అదిగోండి మన వాళ్ళందరూ కారు ప్యాకప్ చేసేసారు. కానీ అందరం నైట్ బాగానే పడుకున్నాం. కానీ కొంచెం చలి వల్ల మాట మాటకి మెలకు వచ్చేసేది. ఇప్పుడే అందరం లేచి కొంచెం అన్నీ సర్దుకొని క్యాంప్ ఫైర్, చిన్న క్యాంప్ ఫైర్ మళ్ళీ ఒకటి వేసుకొని మీకు చూపిద్దాం అనుకున్నా క్యాంప్ ఫైర్ ఫుల్గా, కానీ ఆ మంచుకి ఏం కనిపించట్లేదు. ఇదిగోండి మళ్ళీ పరజాలు బరకాలు ఇవన్నీ కట్టేశారు కారు మీద. ఇప్పుడు వ్యూ పాయింట్కి వెళ్తాం కదా. అదిగోండి మన గణేష్ ఎక్కడే ఉన్నాడు. అదే నా విధంగా కట్టుకున్నాం. మీరు చూసారే చూడండి ఇక్కడ ఎంత మంచు పడుతుందో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. చూసారా, చాలా మంచు పడుతుంది. ఇది వాటర్, ఈ వాటర్ కూడా ఆ విధంగా వచ్చింది. సన్ రైజ్ అవుతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది వ్యూ, అదిరిపోయింది. కానీ మీరు చూసారే చూడండి, ఒకప్పుడు ఇంతమంది ఇక్కడ వచ్చేవాళ్ళు కాదంట, ఇప్పుడు చాలా ఎక్కువ మంది వస్తున్నారు టూరిస్టులు. ఎక్కడ పడితే అక్కడ ఫుల్ టెంట్లు వేసుకొని ఎంజాయ్, భలే ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుంది. అదిగోండి ఎవరో లేచారు, టెంట్ నుంచి బయటకు వస్తున్నారు. చిన్న చిన్న టెంట్లు కొన్ని ఇక్కడ రెంట్కి ఇస్తారంటున్నారు, కానీ ఎక్కడ ఇస్తారో మనకి అంతగా ఐడియా లేదు, కానీ రెంట్కి ఇస్తారంట. అలా అక్కడ కొంతమంది మీరు చూసినట్లయితే కొంతమంది ట్రెక్కింగ్ కూడా చేస్తున్నారు. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు, జూమ్ చేస్తున్నా ఒక్క నిమిషం చూడండి. వాళ్ళు చూసారు కదా, అక్కడ ట్రెక్కింగ్ చేస్తూ ఎక్కుతున్నారు కొంతమంది. కొంతమంది కారు వేసుకొని పైకి వెళ్తున్నారు, వెహికల్స్ వేసుకొని. ఫ్రెండ్స్ ఆ పైన కొండ కనిపిస్తుంది కదా, హైయెస్ట్ పీక్, అక్కడే చాలామంది చివరి పాయింట్ అంటున్నారు. చూపిస్తా ఒక్కసారి మీకు. ఆ చివరి కనిపిస్తుంది కదండి మీకు, చూడండి చిన్న చిన్న మనుషులు ఉన్నారు కదా, వాళ్ళే పైకెక్కి అక్కడ నుంచి వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం కూడా అక్కడికే వెళ్ళబోతున్నాం. కొంతవరకు వెహికల్స్ ద్వారా వెళ్ళాలి. ఇక్కడ చూసారా వెహికల్స్ అన్ని పార్క్ చేశారు. ఈ పార్క్ చేసిన తర్వాత అలా నడుచుకుంటూ పైకి వెళ్ళాలన్నమాట. అది ఒక హాఫ్ కిలోమీటర్ అంతే ఉంటుంది. ఆ పైకి వెళ్ళి వ్యూ పాయింట్ చూడాలి. ఇక్కడ ఈ ప్యాకప్ అంతా అయిపోయింది. నెక్స్ట్ అక్కడికే వెళ్తున్నాం మనం. ఫ్రెండ్స్ మనం ఏదైనా ప్రాంతంకి వచ్చే ముందు దాని గురించి ఒక 5 minutes తెలుసుకోవడం మన ఆనవాయితీ, ఓకేనా? సో ఇప్పుడు మనం ఈ డియోమాలి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది ఒరిస్సాలో అత్యంత ఎత్తైన శిఖరం అటండి ఫస్ట్ది. దీని ఎత్తు సుమారు 1672 మీటర్లు ఉంటుందట. అంటే 5486 అడుగులు మన సముద్ర మట్టానికి ఎత్తు అనమాట. ఇది చంద్రగిరి పొట్టంగి సబ్ రేంజ్లో ఉన్న ఒరిస్సాలోని కోరాపుట్ పట్టణానికి దగ్గర ఉంది. ఇక్కడ దగ్గరలోనే కోరాపుట్ టౌన్ ఉందంట. యాక్చువల్గా నిన్న మేము వస్తున్నప్పుడు చాలా ట్రాఫిక్ అయిందండి, ఎందుకంటే ఇక్కడ రోడ్స్ అన్ని కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. సో ఆ రోడ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు మాకు చాలామంది పరిచయం అయ్యారు. వాళ్ళందరూ కోరాపుట్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, అంటే దగ్గర ప్రాంతాల్లో కూడా దీన్ని చూడడానికి వస్తున్నారు.
ఈ ప్రాంతంలో దట్టమైన అడవులు, లోతైన లోయలు మరియు సెలయేళ్ళతో నిండి ఉంటుంది. ఇక్కడ పంట విషయానికి వస్తే కంద, పరజ, భూమియా, మాలిస్ వంటి గిరిజన ప్రజలు ఇక్కడ పంటలు వేస్తున్నారు. అంటే వాళ్ళే నివసిస్తున్నారు ఇక్కడ. మరియు ఇక్కడ ట్రెక్కింగ్ ఇష్టపడే వారికి ఇది చాలా బాగుంటుందండి. ఎందుకంటే హైయెస్ట్ పీక్స్ కదా. సో ట్రెక్కింగ్ అలా ఫ్రెండ్స్తో వచ్చి ట్రెక్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఖనిజాల కోసం మాట్లాడుకుంటే బాక్సైట్ మరియు సున్నపురాయి అండ్ చిన్న చిన్న రత్నాలు, అంటే మరీ కాస్ట్లీ రత్నాలు కాదండి, కానీ చిన్న చిన్న రత్నాలు వంటివి ఇక్కడ దొరుకుతాయంట బాగా. సో ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు. చూద్దాం ఇంకా ముందు ముందుకు వెళ్ళి ఇంకా మీకు అందమైన ప్రదేశాలు చూపించడానికి ట్రై చేస్తాను. చూసినట్లయితే ఇదిగో ఫ్రెండ్స్, అదిగోండి ఆ పైన కనిపిస్తుంది కదా మనకి, ఆ పైన కనిపిస్తున్న పీక్ పాయింట్కి మనం మాకైతే కనిపిస్తున్నారు, చిన్న చిన్న మనుషులు కనిపిస్తున్నారు. ఇప్పుడు మనం అక్కడ కనిపిస్తున్న పార్కింగ్ దగ్గర కార్లను పెట్టుకొని అక్కడ నుంచి స్మాల్ ట్రెక్కింగ్, ఇక్కడ నుంచి కూడా ట్రెక్కింగ్ చేయొచ్చు కింద నుంచి కూడా, కానీ మనకి లగేజ్ అవి ఎక్కువ ఉన్నాయి కదా, మరి ఎందుకని కారు మీద బయట తీసుకెళ్ళిపోయి అక్కడ నుంచి ట్రెక్కింగ్ చేస్తాం అనమాట. అక్కడికి వెళ్ళి మనం వ్యూ చూద్దాం, ఓకేనా? పదండి. చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యాము, అన్నీ ప్యాకప్ చేసుకొని. చూసారా ఆ కొండపైకి వెళ్తున్నాం. చూడండి సన్ రైజ్ ఇప్పుడే పడుతుంది, మనం వెళ్ళాల్సిన కొండపైన. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది వచ్చారో, ఇవన్నీ మొత్తం పార్కింగ్ అన్నీ నిండిపోయి. మా తమ్ముడు ఏం చెప్తున్నారంటే లాస్ట్ ఇయర్ ఇక్కడ మహా అయితే ఒక 50 మెంబర్స్ వచ్చి ఉంటారు అంతే. ఇప్పుడు చూడండి, నాకు తెలిసి కనీసం ఒక 500 వెహికల్స్ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, పార్కింగ్ ఏరియాకి వచ్చేసాం. అక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, ఆ కొండలు, ఆ సన్ రైజ్ ఒక్కసారి చూడండి. మీకు చూపించాలని చెప్పి ఇటు సైడ్ వచ్చాను నేను.
అట్టే సన్ రైజ్ కనుక అదిగో అటు వెళ్ళి
చూడండి ఫ్రెండ్స్, ఆ కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎందుకంటే మన వాళ్ళు వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా. మన కిరణ్ కూడా ఫొటోస్ తీసుకుంటున్నాడు. వీళ్ళందరూ ఫోటో ఫ్యాన్స్ అనమాట.
అదే.
ఫ్రెండ్స్ పైకి వచ్చాం చూడండి, ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో, డియోమాలి వ్యూ. చూడండి సన్ రైజ్ అవుతుంది. చూడండి ఇక్కడ ఎంతమంది వ్యూ కోసం వచ్చారో. ఇక్కడంతా పార్కింగ్ చేసుకున్నారు, పార్కింగ్ చేసుకొని ఇక్కడ అందరూ వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు.
అక్కడ మనకు కనిపిస్తున్న ఒక చిన్న పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి కూడా కొంతమంది వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, మాకు చిన్న ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే కారు వీల్ అనేది ఆ రాయిలో దీపింది. దానివల్ల చాలా 1 అవర్ నుంచి దాన్ని తీయాలని చాలా ట్రై చేస్తున్నాం. మాకు ఇక్కడ ఒరిస్సా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అది ఎలా దీపిందో, అలా దీపింది. వాళ్ళు రాయిలేసి దాన్ని తీయడానికి ప్రయత్నిస్తున్నారు, బట్ రావట్లేదు. ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా కార్ని బయట తీసేసాం. ఓకే, నెక్స్ట్ మన ట్రిప్ వచ్చి పాడేరు అనమాట. ఇక్కడ డిఎంఎల్లో ట్రిప్ పూర్తయింది. నెక్స్ట్ పాడేరు వెళ్తున్నాం. మధ్యలో అక్కడ టిఫిన్ చేసి పాడేరు చేరుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడ స్టే చేయాలి, ఏమేమి చూడాలని నెక్స్ట్ నిర్ణయం తీసుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో వీడియో పూర్తి చేస్తున్నాం. Thank you.